Welcome. ఇవాళ రెసిపీ పేరు చెప్పగానే నోట్లో నీళ్లురించే గోంగూరతో పుల్లగూర లేదా గోంగూర కర్రీ అని కూడా చెప్పుకోవచ్చు. గుప్పెడంత గుండెకి గోంగూర వారానికి 2 రోజులు తింటే చాలు, వ్యాధులన్నీ మాయం. సరే, మేము ఎక్కువగా చేసుకునే ఈ గోంగూర కర్రీని వైట్ రైస్లోకే కాదు, ఎటువంటి కలర్ రైస్లోకైనా, బిర్యానీ రైస్లోకి, టమోటా రైస్లోకి కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఆఖరికి నోట్లో పెట్టుకోగానే జారిపోయే రాగి ముద్దలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? చలో. దానికోసం ముందుగా కావలసినంత గోంగూర అయితే తీసుకోవాలి. ఇవాళ అయితే ఒక కట్ట గోంగూరతో రెసిపీ చూద్దాం. తీసుకున్న గోంగూర ఎర్ర గోంగూర అయితే పులుపు ఎక్కువగా ఉండి టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ ఇక్కడ తెల్ల గోంగూర ఉన్న ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. తీసుకున్న గోంగూరని ఒకసారి శుభ్రంగా కడిగి, కడిగిన ఈ గోంగూరని పప్పు కుక్కర్ తీసుకుని అందులోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ దాకా ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీటితో పాటు 2 మీడియం సైజు టమోటాలను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, గోంగూరలో పులుపు ఎక్కువ ఉంటుంది, వాటితో పాటు టమోటాలో కూడా పులుపు ఉంటుంది కాబట్టి ఆ పులుపును తగ్గించడానికి బ్యాలెన్స్ చేయగలిగేంత తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు లేదా సాల్ట్ కానీ, హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా జీలకర్ర పొడి. ఇది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు, ఆప్షన్ మాత్రమే. ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పొడి వేసుకోవాలి. అన్నీ వేశాక చిన్న టీ కప్పు కంటే కొంచెం తక్కువగా నీళ్ళు పోసుకోవాలి. ఈ పుల్లగూర గట్టిగా ఉంటేనే బాగుంటుంది, జారుగా ఉంటే టేస్ట్ బాగుండదు. దానికి తగ్గట్టు కొంచెంగానే నీళ్ళు పోసుకోవాలి. నీళ్లు పోసాక మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలి. 2 విజిల్స్ రాగానే ఒక 5 నిమిషాలు అలాగే వదిలేసి మూత తీసి చూద్దాం. చూడండి, వేసిన వెజిటేబుల్స్ మొత్తం ఈ విధంగా బాగా మెత్తగా అయితే ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా ఉడికిన ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదు, అక్కడక్కడ వెజిటేబుల్స్ కనిపిస్తూ ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మెదిపే ముందుగా ఇందులో వేసిన పచ్చిమిర్చి వలన ఒకవేళ కారం ఎక్కువ ఉంటుంది అనిపిస్తే కొన్ని పచ్చిమిర్చిని పక్కకు తీసేసి మెదుపుకోవచ్చు. ఈ విధంగా బాగా మెదుపుకున్నాక ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే తీసేసిన పచ్చిమిర్చిని మళ్ళీ వేసైనా మెదుపుకోవచ్చు. చూడండి, ఫైనల్గా ఈ విధంగా మెదుపుకోవాలి. మరీ పేస్ట్లా మెదుపుకుంటే తినడానికి టేస్ట్ అయితే అంత బాగుండదు. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 3-4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు వేసి ఆవాలు మొత్తం ఈ విధంగా చిట్పట్లాడించాలి. ఆ తర్వాత సగం ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఫైనల్గా తొక్క తీసిన ఒక 5-6 దాకా వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు రెమ్మలు ఉంటే కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ ఉల్లిపాయల్ని ఎర్రగా వేగేదాకా వేయించాలి.
ఇలాంటి పుల్లగూరలకు కానీ ఎటువంటి పప్పుకు కానీ పోపులో ఉల్లిపాయల్ని ఎర్రగా వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ మెదుపుకున్న గోంగూర పుల్లగూరలో కారం తక్కువ అనిపిస్తే ఇక్కడ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని తుంచి వేసుకోవచ్చు. ఒకవేళ ఎండుమిర్చి లేకుంటే పుల్లగూరలో కొంచెం మిర్చి పౌడర్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత ఇందాక మెదుపుకున్న గోంగూర కర్రీ వేసుకోవాలి. ఈ స్టేజ్లో గోంగూర పుల్లగూర మరీ జారుగా ఉందనిపిస్తే మీడియం ఫ్లేమ్లో ఆ నీళ్లు ఇంకేంత వరకు ఒక 2-3 నిమిషాలు వేయించుకోవచ్చు. పోపులో వేశాక ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయిస్తే సరిపోతుంది. ఫైనల్గా చూడండి, ఈ మాత్రం జారుగా ఉన్న ఈ గోంగూర పుల్లగూర చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిపడుతుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఫైనల్గా ఈ రెసిపీ మొత్తానికి గోంగూర టమోటాలోని పులుపును బ్యాలెన్స్ చేసేంత కారం, సరిపడ ఉప్పు వేసి వండితే ఈ గోంగూర పుల్లగూర ఎందులోకైనా అద్దిరిపోతుందంతే. ఇలా రెడీ అయిన ఈ గోంగూర పుల్లగూరనైతే మేమైతే వైట్ రైస్లోకి అయితే సర్వ్ చేసుకున్నాం. చాలా బాగుంది, బాగుంటుంది కూడా. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుందో. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ के लिए फिर मिलेंगे. धन्यवाद.